శుభోదయం, అందరికీ నమస్కారం. గురు కృపతో శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణం ఏ ఆటంకాలు లేకుండా కొనసాగుతూ ఉంది. అంతా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని లీల. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం చాలా ముఖ్యమైన అధ్యాయం. ఎందుకంటే ఇక్కడ సాంఖ్యయోగం అంటే జ్ఞానయోగం. శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఒకవైపు అర్జునునకు జ్ఞానం అందిస్తూ కర్తవ్య బోధ చేస్తూ అతని ద్వారా మనందరికీ కూడా కర్తవ్య బోధ చేస్తున్నాడు. మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి. దానికి ఏ సాకులు ఏ అడ్డంకులు చెప్పుకోరాదు. మరి ఈరోజు ఇరవై ఒకటి అంటే రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు నాలుగు శ్లోకాలు పఠిద్దాం. ఇరవై ఒకటి. వేదా వినాశినం నిత్యం య ఏన య ఏనమజమవ్యయం మజమవ్యయం కథం స పురుషః కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం కం ఘాతయతి హంతికం. దీని భావం, ఓ పార్థ చూడు, ప్రేమగా చెప్తున్నాడు. ప్రేమగా చెప్తేనే మొండి వాళ్ళు వినేది. ఈ ఆత్మ నాశరహితం, ఇదే జ్ఞానం ఇక్కడ. ఆత్మకు నాశనము లేదు, నిత్యం ఎల్లప్పుడూ భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఎప్పుడూ కొనసాగుతుంది. జనన మరణములు లేనిది ఆత్మ. దానికి పుట్టుక లేదు, పుట్టుక లేనప్పుడు చావు లేదు, మార్పు లేనిది, ఎప్పుడూ ఒకే స్థితి ఆత్మస్థితి.
అని తెలుసుకొనిన పురుషుడు ఎవరిని ఎట్లు చంపించును? ఇంత జ్ఞానమున్నటువంటి వ్యక్తి ఎవరిని ఎట్లు ఏ విధంగా చంపిస్తాడు? ఎవరిని ఎట్లు చంపును? పార్థ, నా మాట విను. ఇరవై రెండు. ఇది అద్భుతమైన శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణా విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. ఇది అద్భుతమైన శ్లోకం. అంటే ఇక్కడ దివ్య జ్ఞానం, అల్టిమేట్ నాలెడ్జ్ అంటారు. ఏమి ఈ యొక్క శ్లోకం యొక్క తాత్పర్యం? మానవుడు, మనిషి పుట్టినవాడు జీర్ణ వస్త్రములను త్యజించి చినిగిపోయినటువంటి గుడ్డలు వేసుకుంటాడా? వాటిని తీసి పారేస్తాడు, నూతన వస్త్రములను ధరిస్తాడు. అదే విధముగా జీవాత్మ కూడా ప్రాత శరీరం అంటే ఊపిరిపోయినటువంటి శరీరం, దాన్ని వదిలి నూతన శరీరమును పొందును. చూడండి ఎంత చక్కగా వస్త్రము చినిగిపోతే మళ్ళా మళ్ళా దాన్ని ధరిస్తామా? దాన్ని పడేసి కొత్త నూతన వస్త్రం ధరించినట్లు ఈ జీవాత్మ, ఈ పరమాత్మ జీర్ణమైన శరీరాన్ని వదిలిపెట్టి ఒక నూతన శరీరాన్ని అన్వేషించుకొని వెదుక్కొని దానిలో ప్రవేశిస్తుంది. ఇరవై మూడు. ఇది కూడా అంతే విశేష జ్ఞానం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఇంకా ఇంకా కొంచెం అరటి పండు వలిచినట్టు వలిచి నోట్లో తినిపిస్తున్నాడు. దీని భావం, ఈ ఆత్మను చూడండి, శరీరాన్ని చంపగలవేమో కానీ ఈ ఆత్మను ఏ ఆయుధములు చంపలేవు. అగ్ని తాకలేదు, ఇంక ఏం దహిస్తుంది? ఆత్మను తాకలేదు. నీరు అసలు దగ్గరికే రాదు. నీరు నీరు తడుపజాలదు ఆత్మని.
వాయువు ఆరిపోనట్లు చేయజాలదు. తడిపేదే లేనప్పుడు ఇంకా ఆరిపోయే అవసరం ఏముంది చెప్పండి? ఎంత చక్కగా శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడిని యుద్ధానికి సర్వసన్నద్ధునిగా చేసే జ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని, దివ్య జ్ఞానాన్ని, ఏది సత్యమో ఏది నిత్యమో అయిన జ్ఞానాన్ని అందజేస్తున్నాడు. ఇక ఇరవై నాలుగవ శ్లోకం దీంతో ముగిద్దాం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః అచలోయం సనాతనః. దీని భావం తెలుసుకుని ముగిద్దాం ఈనాటి పారాయణం. ఈ ఆత్మ ఛేదించుటకును దహించుటకును, ఛేదించుట అంటే ఏ అస్త్రములు ఉపయోగించి పొడిచేదానికి కానీ నరికేదానికి కానీ వీలు కాదు ఈ ఆత్మను. దహించుటకు ఇంకా అగ్ని దహించరాదు, నీరు తడుపలేదు, శోషింపజేయుటకు సాధ్యం కానిది. ఇది బలహీనపరచడానికి కూడా దీనికి ఇది సాధ్యం కాదు. ఆత్మ బలి బలహీనపడదు. ఈ ఆత్మ నిత్యము, సర్వవ్యాపి, చలింపనిది, అచలం. అచలం అంటే చలింపనిది. స్థాణువు, కదలదు, మెదలదు, స్థిరంగా ఉంటుంది ఆత్మ. కదిలేదేంది? శరీరం, తుచ్చ శరీరం. సనాతనం, ఈ ఆత్మ శాశ్వతమైనది. చూసారా, ఎప్పటికీ ఉండునది. ఈ భూమి ఆకాశాలు ఉన్నంత వరకు ఆత్మ ఉంటుంది, ఉండి తీరుతుంది. ఇలా శ్రీకృష్ణ పరమాత్ముల వారు పలు విధములుగా ఆత్మ జ్ఞానాన్ని, ఆత్మ సత్యం నిత్యమని, శరీరం అసత్యం అనిత్యమని ఎంత చక్కగా చిన్న పిల్లవాడిని కూర్చోబెట్టి, ఒక ఎల్కేజీ పిల్లవాడిని కూర్చోబెట్టి A for apple, B for ball, C for cat, D for dog అని చెప్పినట్లు చెప్తున్నారు కదా. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఓపికగా, సౌమ్యంగా, మంచి మాటలతో అర్జునునికి ఆ జ్ఞానాన్ని, సాంఖ్య యోగం అనే జ్ఞానాన్ని అందించాడు. తరువాత మనము రేపు మిగతా శ్లోకాలను కొనసాగిద్దాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.